అయితే గత సంవత్సరంలో క్వారీ గోతులు 10 ఎకరాలు ఇచ్చుందండి. 120 అడుగుల లోతు క్వారీ గోతుల్లో లోపల ఉన్నాను, చిన్న దెమ్మ మీద 24 గంటలు ఉంటే నమ్మించి బయట తీసుకొచ్చారు. కమిషనర్ గారు కూడా అప్పుడే రావడం, నమ్మించి బయట తీసుకొచ్చి సంవత్సరం అవుతుంది కానీ ఇప్పటి వరకు ఏం చేయలేదు. మళ్ళీ నేను అదే క్వారీ గోతులో ఉంటాను, మళ్ళీ దిగుతానండి. అది మునిగిపోయింది, చిన్న దెమ్మ ఉందండి. తర్వాత ఇది ఏంటంటే చుట్టూ తుప్పలు పెరిగిపోయింది. ఆ తుప్పలు తీయకపోతే పాములు విపరీతంగా వచ్చేస్తాయి. 45వ వార్డులో కట్టారు ఆల్రెడీ. ఇక్కడ సింహాచలనగర్ది, సుబ్బారావు నీరు బయట తోడాలి. తోడాలైతే మరి ఇప్పుడు వరకు అది జరగట్లేదండి. ఆ క్వారీ ఓనర్స్ని పిలిపించినా ఏదో మాట్లాడుతున్నారు, తూచి మాత్రం చేసి వెళ్ళిపోతున్నారు. ఎన్నిసార్లు పిలిపించారో నాకు అర్థం కాదండి. నిరంతరం మాకు ఇదే పోరాటమా? మేము కూడా చిన్న స్థాయి వాడు, పెద్ద కోటీశ్వరులు కాదు, కోటీశ్వరుల మీద యుద్ధం చేస్తున్నాం మేము. బాబు కనపడతాను 3 అడుగులు కనపడతాను. మేము కూడా చిన్న స్థాయి ఉద్యమాలు చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం అండి. హైకోర్టులో 2012 నుంచి ఇప్పుడు వరకు హైకోర్టులో అలా నడుస్తూనే ఉన్నాం.
నా దగ్గర ఎందుకు సార్?
ఈ వచ్చినప్పుడల్లా ఓనర్స్ని పిలిపించండి అని కమిషనర్ గారు చెప్తున్నారు, పిలిపిస్తున్నాం అన్నారు అంతే.
మీరు చెప్పండి సార్, డేట్ చెప్తే నేను ఆ టైంకి చెప్తాను సార్.
సరే, వాళ్ళని పిలిపించారు లేదో నాకు తెలియదు కానండి, నేనైతే మాత్రం అందులో కూర్చుంటాను సార్. నేను ఇది తేరేంత వరకు నేను ఎక్స్పెక్ట్ ఏముండదు.
ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి తోడాలంటారా?
ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి అని కాదండి, క్వారీలో నీరు ఎవరు తోడతారో నాకు తెలీదు. శానిటేషన్ వాళ్ళు తోడతారో, ఇంజనీరింగ్ వాళ్ళు తోడతారో, రెవెన్యూ వాళ్ళు తోడతారో ఎవరో నాకు తెలీదు. కానీ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఆయా డిపార్ట్మెంట్లు ఉన్నప్పుడు కూడా ఆ డిపార్ట్మెంట్లో ఎవరు సెక్షనో నాకు తెలియదు. క్వారీ యాజమాన్యం రాజమండ్రి క్వారీల్లో క్వారీ గోతులను తవ్వి వదిలేసినందువల్ల, ఆ గోతుల్లో విపరీతంగా నీరు చేరి సుమారుగా 150 అడుగులు, అధికారికంగా 120 అడుగులు మరి కలెక్టర్ గారు మైన్స్ వాళ్ళ ద్వారాగా చేయించారు. అంటే ఎంత లోతుందన్న తీయించారు. ఇప్పుడు సంవత్సర కాలం నుంచి మళ్ళీ వర్షాలు రావడం, మునిగిపోవడం ఇవన్నీ జరిగినాయి. ఈ సంవత్సర కాలం కూడా సుమారుగా ఇంకో 30 అడుగులు పెరుగుద్దని మా అంచనా. అంటే 150 అడుగులు లోతు క్వారీ గోతులు ఉండడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు నిన్నగాక మొన్న కూడా ఒక వ్యక్తి చనిపోయారు. అది 3 టౌన్లోనే ఎఫ్ఐఆర్ మొదలైంది. అలాగే క్వారీ గోతులు ఎంతమంది చనిపోయారు అనేటటువంటిది మరి హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, క్వారీ గోతులు పూడ్చకపోయినట్టయితే ప్రమాదం పొంచి ఉంది. దానికంటే ఏంటంటే క్వారీ నీరు తోడకపోయినట్టయితే క్వారీ గోతులు పూడ్చడం అవదు. ఆ నీరు తోడాలనేది మా డిమాండ్, ఫస్ట్ డిమాండ్. ఆ నీరు తోడిన తర్వాత క్వారీ ఓనర్స్ ఆ గోతులు పూడ్చాలనేది రెండో డిమాండ్. ఆ నీరు తోడినందువల్ల మాకు ఉండే ఇదేంటంటే, క్వారీ గోతుల్లో ఉన్న నీరు వల్ల సింహాచలం నగర్లో 1000 కుటుంబాలు, 4000 మంది జనాభా కలిగినటువంటి ఏరియా. ఈ 1000 కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుంటున్నారు. ఎందుకంటే అది బ్యారేజీకి తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతులు, దాని కిందనే నీరు చేరి ప్రమాదకరంగా ఉంది. మరి అది ప్రమాదం తప్పించాలనేటటువంటిది ఒకటి. అదేవిధంగా చుట్టుపక్కల అన్నీ కూడా విపరీతంగా తుప్పలు పెరిగిపోయి, ఆ పెరిగిపోయినటువంటి తుప్పల్లో పెద్ద పెద్ద పాములు చేరాయి. ఈ నీరు వల్ల ఏదైతే క్వారీ గోతులు నీరు ఉన్నదో ఆ నీరు వల్ల దోమలు విపరీతంగా పుట్టుకొచ్చి మలేరియా, డయేరియా, పైలేరియా, రకరకాల డెంగ్యూ వ్యాధులతో సహా అనేక రకాల వ్యాధులు వ్యాపించి ప్రజలకి నిత్యం నరకంగా ఉందండి. ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ వాళ్ళ మీద అంటే క్వారీ మీద వాళ్ళే. మరి ఆ చుట్టుపక్కల నీరు విపరీతంగా పెరగడం జరిగింది. అంచేత వెంటనే నీరు తోడినందువల్ల మరి అక్కడ ప్రజల ప్రాణాలు రక్షించినట్టు ఉంటుంది, అన్ని విధాలా మరి మాకు కొంచెం స్వేచ్ఛ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి అన్నాం. మా ఏరియాకి మున్సిపల్ కార్పొరేషన్ 40, 50 వార్డుల్లో ఉన్నటువంటి చెత్త తీసుకొస్తారు, 50 వార్డులో ఉన్న కుక్కలు తీసుకొస్తారు. నీరు ఎలా ఉంటుంది? అలాగే చెత్త లారీలు ఏవైతే ఉన్నాయో 50 వార్డులోంచి వచ్చిన చెత్త లారీలు కూడా మా ఏరియాలోనే పెడతారు. అంటే మా ఏరియా డెవలప్మెంట్ నోసుకోలేదు, ఈ కమిషనర్ గారికి కనీసం పట్టట్లేదు. కాబట్టి కమిషనర్ గారిని పూర్తి స్థాయిలో మా ఏరియా డెవలప్మెంట్ చేయకపోగా మరి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి కనీసం కమిషనర్ గారు ఎమ్మటే చొరవ తీసుకున్నట్టయితే మరి మేము అక్కడ ఉన్నటువంటి డంపింగ్ లారీలు కూడా ఆపేస్తాం. డంపింగ్ లారీలు కూడా లోపలికి రానివ్వం ఇంకా. అంచేత 40 వార్డులో ఉన్నవాళ్ళు ముందే హెచ్చరిక చేసి చెప్తున్నాం, 50 వార్డులో ఉన్నటువంటి లారీలన్నీ కూడా అక్కడ బ్రేకింగ్ చేస్తాం. కమిషనర్ గారు కూడా ముందే మేము తెలియపరుస్తున్నాం.